big boss హౌస్లో మరో వీకెండ్ రానే వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ అనగానే ఆడియన్స్ అనగా చాలా ఆతృతగా ఎదురు చూస్తారని చెప్పవచ్చు. స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్ అందరితో కూడా కష్టసుఖాలు మాట్లాడుతూ వాళ్ళకైతే చిన్న చిన్న గేమ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ గేమ్స్ అయిన తర్వాత ఒక్కొక్కరు హౌస్ మేట్ గురించి మాట్లాడుతూ వచ్చారు నాగార్జున గారు. ఇక అమర్దీప్ దగ్గరకు వచ్చేసరికి, అమర్దీప్ ఏంటి నీ ఆట, నీకు ఏమైనా బుర్ర ఉందా, నీకు బుర్ర పనిచేస్తుందా, నువ్వేం చేస్తున్నావు, ఒక ఆడపిల్లతో అలాగే ప్రవర్తించేదా, నువ్వు గేమ్ చూస్తున్నావు కానీ అక్కడ ఉన్నది ఎవరనేది కొంచెం కూడా ఆలోచించలేదు, నువ్వు ఏం ఆడుతున్నావు నీకైనా అర్థమవుతుంది, ఇంత కష్టంతో ఆడావు, నువ్వు సాధించింది ఏంటి, పక్క వారు మార్క్స్ ఇస్తే మటుకు నువ్వు సంపాదించా కానీ నీ టాలెంట్ని చూపించి ఏ గేమ్లో కూడా నువ్వు కనిపించింది ఏమీ లేదు. కానీ నువ్వు ఒక ఫ్రెండు, అది మీ సీరియల్ బ్యాచే కదా, అలాంటి ఒక అమ్మాయిని నువ్వు అలా పట్టుకొని ఎలా నలిపేస్తావు, నీకేమైనా బుర్ర పనిచేస్తుందా అంటూ గట్టిగా ఫైర్ అవుతూ వచ్చారు. ఇంకా ప్రియాంక మంచిది, నీ విషయంలో ఏమనలేదు, మరొకరైతే నీ చెంప పగలగొడితే ఉండేవారు అంటూ వార్నింగ్.